వాళ్ళు వాళ్ళ గొప్పతనం చాటి చెప్పుకోవడానికి రాసినటువంటి విషయాలు.
కరెక్ట్ విషయాలు అదే అంటున్నాను నేను.
అలాగే కోర్టు ఒక క్వశ్చన్ వేసింది సేమ్ ఇలాగే, మరి నిజంగానే వాళ్ళు గ్రంథాలు చెప్పడం కాదు, ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ని సర్వే చేయమనండి, అంటే తవ్వకాలు చేయమనండి, పురావస్తు తవ్వకాలు చేస్తే అక్కడ ఏమన్నా దొరుకుతుండొచ్చు అని ఒక ఆర్డర్ని పాస్ చేయడం జరిగింది అన్నట్టు.
ఉమ్, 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 ఉమ్.
పాస్ చేయడం జరిగినప్పుడు ఫస్ట్ ఎక్స్కవేషన్ జరిగిందండి. ఎవరు? బీబీ లాల్ అనేటటువంటి వ్యక్తి, ఓ తొమ్మిది మందితోని, తొమ్మిది మంది టీం, అందులో కేకే మహమ్మద్ అనేటటువంటి ఒక ముస్లిం వ్యక్తి కూడా ఉన్నారు.
ఓకే.
వారు కలిసి ఈ తవ్వకాలను ప్రారంభించారు. ప్రారంభ మొదటి తవ్వకాల్లోని మసీదు నుంచి జస్ట్ టూ మీటర్స్ డిస్టెన్స్లోని వెస్ట్ నుండి సౌత్ వరకు ట్రెంచెస్లోని దాదాపుగా పన్నెండు స్తంభాలు దొరికాయి. నదన్ పోలిష్ నదన్ బ్లాక్ పోలిష్ వేర్ అనేటటువంటి దానికి చెందినటువంటి పన్నెండు స్తంభాలు దొరికాయి.
ఉమ్,
ఈ పన్నెండు స్తంభాల పైన కలసాలు, కమలాలు, అష్టమంగళ చిహ్నాలు ఇటువంటివన్నీ దొరికాయి.
ఉమ్, ఉమ్.
And it is very clear that మసీదు పైన లివింగ్ క్రీచర్స్ని కానివ్వండి, వేట్ ముఖాలు కానివ్వండి ఉండడం is a హరాం.
అవును అవును అ- అవును అవును అవును.
హరాం అంటే రెస్ట్రిక్టెడ్ ఇన్ ఇది. సో పన్నెండు దొరికాయి. అంతేకాకుండా శిఖరం కూడా దొరికింది. సో తర్వాత మళ్ళీ ఒక గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ తర్వాత మళ్ళీ సెకండ్ ఎక్స్కవేషన్ స్టార్ట్ చేశారు.
ఉమ్,
ఈసారి హరి మంజీ అనేటటువంటి వారు ఇంకొక వ్యక్తి కలిసి వారి టీంతోని ఎక్స్కవేషన్ చేస్తే ఇంకా భూమి లోపలికి వెళ్తే ఇంకా షాకింగ్గా యాభై స్తంభాలు బయటపడ్డాయండి ఈసారి.
ఉమ్. ఓ.
యాభై స్తంభాలు, రెండు వందల అరవై మూడుకు పైగా దేవీ దేవతల విగ్రహాలు, టెర్రకోట విగ్రహాలు, యక్షిణి యక్ష యక్షులు యక్షిణీల ముఖాలు.
ఉమ్.
అన్నిటికంటే ముఖ్యంగా నగర స్టైల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ చూస్తే ఇప్పుడు మన Dravidian style of architecture, Kalinga style of architecture, Nagara style Nagara style of architecture అని ఉంటాయి టెంపుల్ యొక్క కన్స్ట్రక్షన్ విధానం.
అవును అవును అవును.
ఈ నాగర స్టైల్ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఏంటంటే నార్త్ ఇండియన్ స్టైల్.
ఉమ్.
ఆ స్టైల్ ఏంటంటే కలసం కింద అమల్కా అనేటటువంటి ఒక పీఠం లాంటిది ఒకటి పెడతారండి.
రైట్.
యూజువలీ మసీద్ అయితే కలసం ఉంటుంది కానీ డోమ్ ఉంటుంది, ఒక పీఠం లాంటి స్ట్రక్చర్ కనిపించదు.
ఉమ్. అవునవునవును.
ఇక్కడ దొరికింది యాభై స్తంభాలతో పాటు.
ఉమ్,
అంతేకాకుండా మనం ఒక హిందువు ఎవరైనా కూడా ఒక ఆలయాన్ని నిర్మిస్తే అక్కడ విగ్రహారాధన చేస్తున్నప్పుడు మూల విరాట్కి ధూపదీప నైవేద్యాలతో పాటు అభిషేకం కూడా చేస్తారు కదా.
ఉమ్.
అభిషేకం చేసేటటువంటి జలము ఒక ప్రణాళిక ఒక ద్వారానే బయటికి రావాలి.
బయట వెళ్ళాలి. అవును
మనం అబ్జర్వ్ చేస్తే ఆలయాల్లోని మీరు ఎప్పుడన్నా అబ్జర్వ్ చేసే ఉండొచ్చు, ఆ ఆ అభిషేక జలము ఒక ముఖం ద్వారా వస్తుంది, ఈదర్ ఒక బయట ఉంటుంది గర్భగృహం బయట, ఈదర్ ఒక సింహం కానివ్వండి, ఒక మకరం కానివ్వండి, అట్లా.
అవును, ఒక సపరేట్ ఫేస్ ఉంటుంది దానికి, బయటకు వెళ్తూ ఉంటుంది. ఎస్ ఎస్. అవును.
అలా ఇక్కడ ఒక మకరం దొరికిందండి.
ఉమ్.
ఆ గర్భం గృహం నుండి ఆ ప్రణాళిక ద్వారా ఒక మకరం దొరికింది. It is a clear cut indication. అన్నిటికంటే ముఖ్యం.